Lagacharla ఘటనను నిరసిస్తూ ఇవాళ మహబూబాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ చేపట్టాలి అనుకున్న మహాధర్నా వాయిదా పడింది. ఈ మహాధర్నాను వాయిదా వేస్తున్నట్లు ఎమ్మెల్సీ పోచంపల్లి, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ప్రకటించారు. మహాధర్నాకు అనుమతి ఇవ్వాలంటూ జిల్లా ఎస్పీ ఆఫీస్ ఎదుట అర్ధరాత్రి వరకు ధర్నాను కొనసాగించారు బీఆర్ఎస్ నేతలు. అయితే బీఆర్ఎస్ నేతల ధర్నాకు జిల్లా ఎస్పీ సుధీర్ అనుమతి నిరాకరించారు. ఇక ఈ రోజు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందంటూ ఎస్పీ సుధీర్ స్పష్టం చేశారు. చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరైనా అతిక్రమిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నలుగురికి మించి గుమిగూడవద్దని హెచ్చరించారు జిల్లా ఎస్పీ సుధీర్. ఇక బీఆర్ఎస్ మహాధర్నాకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంపై ఇటు బీఆర్ఎస్ నేతలు భగ్గుమంటున్నారు. గిరిజనుల పక్షాన పోరాడుతున్న తమకు అనుమతి ఇవ్వకపోవడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో ఈ మహాధర్నాకు అనుమతి కోసం కోర్టును ఆశ్రయిస్తామని బీఆర్ఎస్ నేతలు తెలిపారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నిర్వహించే సభలు, సమావేశాలను అడ్డుకుంటామని ఎమ్మెల్సీ పోచంపల్లి, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ హెచ్చరించారు. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంపై మాజీ మంత్రి ktr తనదైన స్టైల్లో ఎక్స్లో పోస్ట్ చేశారు. నిమిషానికి నలభై సార్లు కేసీఆర్ రావాలే అని తెగ ఒరుగుతూ ఉంటారు పరోక్షంగా రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఇక అసెంబ్లీలో కేసీఆర్ ముందు నుంచునే మాట దేవుడెరుగు, కనీసం మహబూబాబాద్లో మహాధర్నాకు అనుమతిచ్చేందుకు ధైర్యం సరిపోవట్లేదా అంటూ ktr ట్వీట్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు, నీ పతనం మొదలైంది, అది నీ కొడంగల్ నుంచి అనే సంగతి మర్చిపోయి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళేదో దేశద్రోహులైనట్టు, వాళ్ళేదో బందిపోట్లయినట్టు అర్ధరాత్రి అధికారుల మీద దాడి చేసిందనే నెపంతో ఈ దాడి కూడా పరోక్షంగా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి చేయించిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి పోతే రెండు వందల మంది పోలీసులు పోతారు ఎట్లా? ఒక కలెక్టర్ ఐఏ ఐఏఎస్ అధికారి తండకపోతే కనీసం ఒక్క పోలీస్ పోడెట్లా? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. కొంతమంది గిరిజనుల ముసుగులో ఉన్న కాంగ్రెస్ పార్టీ దొంగలు కే కేసీఆర్ ktr ఇక్కడికి వస్తే అడ్డుకుంటామని చెప్తే భయపడి మరి ఈ ధర్నాను పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి,
లగచర్ల ఘటనకు నిరసనగా బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఈ రోజు మైబాద్ పర్యటన ఉంది. అక్కడ ఆ లగచర్ల బాధితులు ఎవరైతున్నారో వాళ్లకు మద్దతుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులతో పాటు ఆయన మద్దతు తెలియజేసే విధంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ నేతృత్వం లోపల ఏర్పాటు జరిగాయి. నేప సభకు సంబంధించినటువంటి ఏర్పాట్ల నేపథ్యంలో అనుమతి కోరుతూ పోలీసులకి అర్జీ పెట్టుకోవడం అనేది జరిగింది. దీని విషయం లోపల నిన్న మొత్తం హైడ్రామా కొనసాగింది. నిన్న ఉదయం నుంచి కొనసాగినటువంటి హైడ్రామా రాత్రి అర్ధరాత్రి వరకు కొనసాగింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా అనుమతిస్తానని చెప్పినటువంటి పోలీసులు సాయంత్రం వరకు అంటే ఆ నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ బలరాం నాయక్, అదేవిధంగా ఎం ఎమ్మెల్యేలు మురళీ నాయక్, అదేవిధంగా రామచంద్ర నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ktr పర్యటనను అడ్డుకుంటాము, రాళ్లతో దాడి చేస్తామని చెప్పి ప్రకటించగానే ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొనడం, పోలీసులు వెంటనే అంటే తమకు సంబంధించినటువంటి వ్యూహం మార్చుకొని ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వమని చెప్పి తెగేసి చెప్పారు. అది ఇదంతా కూడా అర్ధరాత్రి వరకు కొనసాగింది. సాయంత్రం వరకు చెప్పాల్సినటువంటి పోలీసులు ఈ పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకొని ఆ బేరీజు వేసుకొని అర్ధరాత్రి దాటిన తర్వాత పర్మిషన్ నిరాకరిస్తూ ఒక నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అంటే దాదాపు మూడు గంటలుగా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాం, ఎస్పీ ఆఫీస్ ముందు ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ఎస్పీ బయటికి రావడం లేదని చెప్పి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తూ తను పోలీసుల మీద పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అంటే అనుమతి ఇస్తారా లేదా అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పాలని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేసి ఆగ్రహం వ్యక్తం చేసిన తోటి అప్పటికి పోలీసులు కొలిక్కి వచ్చి నోటీసు జారీ చేశారు. అంటే అనుమతి నిరాకరిస్తూ నోటీసు జారీ చేయడం పట్ల టీఆర్ఎస్ కు సంబంధించిన బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నేతలు సత్యవతి రాథోడ్, అదేవిధంగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అంటే పోలీసుల వైఖరిని తీవ్రంగా విమర్శించ విమర్శించడం అనేది జరిగింది. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ఎమ్మెల్యేల బెదిరింపుల కారణంగా, వాళ్ళు చెప్పినటువంటి ప్రెషర్ కారణంగా తమకు అనుమతి లభించలేదు, పోలీసులు నిరాకరించారు. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అంటే ఇది ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోయినప్పటికీ, పోలీసులు అనుమతి ఇవ్వకపోయినప్పటికీ కూడా హైకోర్టును ఆశ్రయిస్తాము. హైకోర్టును ఆశ్రయించి అంటే యాభై వేల మంది గిరిజనులను సమీకరించి ktr ని మళ్ళీ మహబూబాబాద్ తీసుకొచ్చి ఇక్కడ ఖచ్చితంగా లగచర్లకు సంబంధించినటువంటి బాధితులకి సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రకటించారు. అదేవిధంగా MLC Pochampally Srinivasa Reddy, అదేవిధంగా సత్యవతి రాథోడ్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రామచంద్ర నాయక్, మురళీ నాయక్, గిరిజనులకు సంబంధించి కాంగ్రెస్ ముసుగు తీసి గిరిజనులకు గిరిజనులకు జాతికి గిరిజన జాతికి సపోర్ట్ చేయాలని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు.
Okay okay
చాలా తీవ్రంగా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు మహబూబాబాద్ లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా కొనసాగుతుంది. దీనికి సంబంధించి S P one forty four section కూడా విధించారు.
okay thank you Kumaraswamy.